దసరా అంటే ఏంటో, దసరా ఎందుకు చేస్తారో, నవరాత్రులు అంటే ఏంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. నమస్కారం అందరికీ, నేను మీ స్టోరీ వ్లాగ్స్ నుంచి రోహిణి. ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం దసరా అంటే ఏమిటి, నవరాత్రులు ఏమిటి అనేది, ఎలా పుట్టింది, మనం దసరా ఎందుకు జరుపుకోవాలి. ఈ వీడియోలో నేను పురాణ కథలు, పూజా పద్ధతులు, రోజువారీ ఆచారాల ప్రాముఖ్యత మరియు ఇది మన మనసుకు జీవితానికి ఏ విధంగా బలం ఇస్తుంది అన్నమాట పక్కాగా చెప్పి చూపిస్తాను. మీరు వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు ఉంటే నవరాత్రుల గొప్పతనం మీలోని నిజమైన అనుభూతిగా మారిపోతుంది. అమ్మ కృప మీ అందరి మీద ఉండాలని దుర్గమ్మకు కోటి దండాలు పెడుతూ కథ ప్రారంభిద్దాం. దసరా లేదా విజయదశమి అనేది భారతీయ సంస్కృతిలో విజయానికి ప్రతీక. నవరాత్రులు తొమ్మిది రోజులు ఆరాధించాక వచ్చే పదవ రోజు అది దసరా. దసరా పేరు ఆర్థికంగా దసరా విజయదశమి అని పిలువబడుతోంది. అంటే పదవ రోజు విజయం జరగబోతుంది. పురాణాల ప్రకారం ఈ రోజు సత్యం, ధర్మం, సరైన మార్గాలు దుర్బల శక్తులపై విజయం పొందింది. నవరాత్రులు ఎలా పుట్టాయి? ఇక్కడ రెండు పెద్ద పురాణ కథలు ముఖ్యంగా అనేవి. వీటి వల్లే నవరాత్రుల చారిత్రక ఆధ్యాత్మిక ప్రాధాన్యం స్పష్టమవుతుంది. మొదటి కథ మహిషాసుర వధ, దేవి దుర్గా. ఒకప్పుడు మహిషాసురుడు పూజ్యులు దేవతల అశాంతిని కలుగజేశాడు. అతని శక్తి ఎన్నో రోజులు అందించలేకపోయారు, వధించలేకపోయారు. త్రిలోకాలలో రక్షణ కోసం తమ శక్తులను కలిపి ఒక శక్తివంతురాలైన దేవిని సృష్టించారు త్రిమూర్తులు. ఆమె పేరే దుర్గాదేవి. ఆమె తొమ్మిది రాత్రుల పాటు మహిషాసురుడితో యుద్ధము చేసి చివరికి పదవ రోజున, అంటే అదే విజయదశమి, అతన్ని సంహరించిన రోజు. ఈ నేపథ్యంలో ప్రచారమైనది తొమ్మిది రోజులు ఆరాధన, పదవ రోజున దుష్టుడిని అధిగమించడగా తరువాత పదవ రోజున ఆమె విజయం సాధించింది. అందుకే విజయదశమి అని మనం చెప్పుకుంటున్నాము. ఇంకా రెండవ కథ ఏంటంటే రామాయణంకి దీనికి సంబంధం ఏంటి? రామాయణం ప్రకారం రాముడు రావణుని వధకు ముందు నవరాత్రి ఆరాధన చేయటం వల్ల దేవతల ఆశీస్సులు లభించినట్లే వర్ణింపబడి ఉంది. తొమ్మిది రోజుల ఆధ్యాత్మిక సిద్ధత తర్వాత రాముడు విజయవంతంగా రావణుణ్ణి సంహరించాడు. అందుకే విజయదశమి సాధ్యమైన విజయానికి సూచనగా మారింది. ఈ రెండు కథలు ఒకే సందేశాన్ని ఇచ్చేవి. శక్తి, ధర్మం, సమతుల్యం కోసం శుద్ధమైన సాధన అవసరం. నవరాత్రి అంటే ఏమిటి అర్థం అంటే తొమ్మిది రోజులకు ప్రాముఖ్యత.
నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు ప్రతిరోజు దేవి యొక్క ఒక్కొక్క రూపాన్ని ఆరాధిస్తారు. ప్రతి రూపం మనిషి వ్యక్తిత్వంలో ఒక ప్రత్యేక తామ్రాన్ని ప్రతిబింబిస్తుంది. మొదటిది శైలపుత్రి, స్థిరత్వం, మూలాధార చక్రం, మట్టిని స్థిరత్వాన్ని గుర్తించే. రెండు బ్రహ్మచారిణి, నియమ శక్తి, తపస్సు, కన్సీయత, ధ్యేయానికి కట్టుబడి ఉండటం. మూడు కూష్మాండ, సృష్టి, ప్రకృతి ప్రకాశం, సృజనాత్మకత, హృదయపు ప్రకాశం. నాలుగు స్కందమాత, తల్లి రూపం, పరిరక్షణ, సంతానం, కర్తవ్య భక్తి. ఐదు కాత్యాయని, యోధ రూపం, ధైర్యం, న్యాయం పై లేచే అగ్ని. ఆరు కాలరాత్రి, చీకటి, మార్పు, మన లోపాలను భయాలను ఎదుర్కోవటం. ఏడు మహాగౌరి, శుద్ధి, పెనితనం తర్వాత వెలుగు, క్షమ, పునరుద్ధారణ. ఎనిమిది సిద్ధిరాత్రి, సంపూర్ణత, సిద్ధులు, శాంతి, సాక్షాత్కారం. తొమ్మిది ఆదిపరాశక్తి, మొత్తం శక్తి యొక్క ఆ మూర్త రూపం, పూర్ణ న్యాస ఆవశ్యకతలతో అత్యున్నత రూపం. ప్రతిరోజు ఈ రూపాల్ని ఆచరణలో పెట్టడం ద్వారా మనం జీవితంలోని వివిధ అవసరాలను, తపస్సు, ధైర్యం మొదలైన వాటికి కూడిక చేస్తున్నాము. navarathri యొక్క చారిత్రక ప్రాంతీయ రూపాలు. navarathri దసరా భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో వేర్వేరు రూపాలుగా జరుపుకుంటారు. ప్రతి ప్రాంతానికి ప్రత్యేకత ఉంటుంది. పశ్చిమ బెంగాల్, ఇక్కడ Durga puja అత్యంత ప్రధానం. పాండారి భారీ విగ్రహాలు, కళాకారులు ఆవిష్కరణ. ఉత్తర భారతదేశం రామలీల, రామాయణ నాటకం, రావణ దహనం, రావణ మకసం వద్ద పండుగ, విగ్రహాల దహనం. కర్ణాటక మాంచేసూర్ దసరా, మైసూర్ దసరా ప్రపంచ ప్రఖ్యాతి. రాజ పల్లకీలలో జంబుకాయింతులతో ఎలివేటెడ్ పేరిట నిర్వహిస్తారు. ఆంధ్ర, తమిళనాడు, కేరళ, ఇక్కడ గోలను బొమ్మల సెట్లు, మహిళల ప్రత్యేక ఆచారాలు, భక్తి గీతాలు, పెద్ద శక్తి పెద్ద భక్తి గృహాల కళ్యాణాలు కనిపిస్తాయి. గుజరాత్, మహారాష్ట్ర navarathri గర్జిత నృత్యాలు, గలి దాండియా ప్రజలలో ఆనందభరిత ఉత్సవం. navarathri అంటే ఇంకా సంబరాలే సంబరాలు. navarathri ఉత్సవాలు, ఆచారాలు మరియు విధానాలు. ఇక్కడ మీకు ఒక్కొక్క అంశాన్ని బాగా విడదీస్తాను. వీటిని మీరు వీడియోలో విడివిడిగా. బొమ్మల కొలువు అంటారు, మీకు తెలిసే ఉంటుంది. బొమ్మల సెట్టుపై అన్ని బొమ్మలు పేర్చి ప్రతి బొమ్మ కొత్త బొమ్మలు, కథలు, దేవతలని ఏర్పాటు చేయటం, పిల్లలు కథలు చెప్పటం, సామాజిక విలువలని తెచ్చిపెట్టడం ఇది ఉపయోగపడుతుంది. బొమ్మల కొలువు చుట్టూ కుటుంబ సమ్మేళనం, ఆహార విభాగం ఉంటుంది. అంటే మంచిగా వంటలు చేసుకుని బొమ్మల కొలువు చేసుకుంటారు కదా. ఒకవేళ బొమ్మల కొలువు అంటే ఏంటో మీకు వీడియో కావాలంటే తప్పకుండా చేసి పెడతాను. కామెంట్లో మీరు బొమ్మల కొలువు అని హ్యాపీ దసరా అని తప్పకుండా రాయండి.
ఇంకా రెండవది వ్రతం, ఉపవాసాలు. కొందరు సంపూర్ణ తొమ్మిది రోజులు వ్రతం చేస్తారు, పూర్ణ వ్రతం. మరికొందరు ఆహార పరిమితులు, ఉదాహరణకు ఓట్సు, పండ్లు. వ్రతం వ్యక్తిగత శక్తిని పెంచుతుంది. డాక్టర్ సూచనలుంటే ఆరోగ్య హితులు వ్రతం చేయొద్దు. హోమాలు, తోరణాలు గృహాలలోనే కాదు, ఆలయాలలో విశేష హోమాలు, మహానవ మంత్ర హోమం నిర్వహిస్తారు. హోమం శుద్ధి తెలిసిన ఆరోగ్యానికి కూడా ఆవశ్యకత. నాలుగు, పూజా విధానం. సాధారణ గృహ పూజ శిబిరం. శ్రద్ధగా కలస ఏర్పాటు చేసి స్నాన ద్రవ్యాలు, పంచదార, పుష్పాలు, దీపాలు. ప్రతిరోజు భగవద్ ఆరాధన, ధ్యానం, జపం, మంత్రాలుగా ఓం దేవి శ్రీ మహాదుర్గాయే నమః, పుష్పార్చన, ఆరతి. ప్రత్యేక రోజు పంచమి, నవమి, విజయదశమి. మరింత సమర్పణలు, నైవేద్యం, స్వర్ణ సంకేత హోమం. దైవాధారణ విధానం. Navratri practical tips. తల్లి మాతృస్వరూపానికి ప్రత్యేక స్థానం ఇచ్చింది. వారి గురించి రికార్డింగ్, వారి శక్తులను గుర్తునిచ్చే చిన్న కథలు చెప్పండి. ప్రతిరోజు ఒక్కో రూపంపై మూడు పాయింట్లుగా మాట్లాడండి. ఇది పురాణం. ఆ రోజు మన శరీరం మనసుకు ఇచ్చే ప్రయోజనాలు. ఒక చిన్న ఆచారం చింతన. ఇది స్థితి, స్థిరత్వం, మౌలికమైన భద్రత. మన జీవితానికి మౌలిక విలువలు ఉన్నప్పుడే ఇతర మార్పులు సాఫీగా వస్తాయి. స్థితి అంటే కేవలం భౌతిక రీతిలోనే కాదు, మన ఆలోచనల స్థిరత్వం అన్నమాట. బ్రహ్మచారిణి నియమ శక్తి. నియమం, తపస్సు, నియమం కలిగి జీవితం బలంగా ఉంటుంది. నిర్బంధం, రోధ నిరోధకం ప్రవర్తన ద్వారా మనలోని అస్థిరత తొలగిపోతుంది. కూష్మాండ సృష్టి శక్తి. సృజనాత్మకం, సంతోషం, కఠిన పరిస్థితులకు మధ్యలో సృజనాత్మక భావం. ప్రతిరోజు ఒక చిన్న క్రియ, చిత్రం రచన చేయండి. స్కందమాత తల్లి రూపం. పరిరక్షణ, ప్రేమ. మన లోపాలను శ్రద్ధగా సంరక్షించి వారికి మార్గం చూపండి. కాత్యాయని యోధ శక్త, నిరూపేక్ష ధైర్యం, న్యాయం కోసం ఎగసెగసి పడే అగ్ని. అన్యాయం నిరాకరించటానికి మీ లోపల నిలబడింది. కాలరాత్రి చీకటి మార్పు. బద్ధకమైన చీకటిని వదలండి. మీ భయాలలో జాగ్రత్తగా సాక్షాత్కారం పొందండి. మహాగౌరి శుద్ధి, క్షమ. శుద్ధి తర్వాత వెలుగులోకి వచ్చేందుకు మనం క్షమించటం నేర్చుకోవాలి. పాత బాధలను విడుదల చేయండి. సిద్ధిరాత్రి సంపూర్ణత. సాధనల ఫలితాలు, మానసిక సాఫల్యాలు. సాధకం చెల్లించండి. ఆదిపరాశక్తి సమస్త శక్తి, అన్ని రూపాలు సమాహారంగా స్వరూపం. నిజమైన విజయం ఆత్మస్థులపై ఆధారపడి ఉంటుంది. navarathri విశేష పద్ధతులు, ఆచార పరీక్షలు.
వరాలు. శుద్ధి, శరీరం మానసిక శుద్ధి. ప్రతిరోజు చిన్న ప్రార్థన, ధ్యానంతో మీ శక్తిని నియంత్రించండి. బోధన, అన్నదానం, భక్తి గీతాల ద్వారా సమాజానికి సేవ చేయండి. వ్రతాలు ఆరోగ్య పరిస్థితులకు అనుగుణంగా మాత్రమే చేయాలి. పిల్లలకు, వృద్ధులకు చేసింది మంచిది. వారు శ్రద్ధతో చిన్న భాగాలు చేస్తే చాలు. పూజా సమయంలో వినయంతో ఉండటం, దేవి యొక్క భక్తి శక్తిని మనసుతో అర్థం చేసుకోవడం ముఖ్యం. నవరాత్రుల ఆధ్యాత్మిక ప్రయోజనాలు, వ్యక్తిగత మార్పులు. కాలరాత్రి విధిలో మీలోని భయాల్ని ఎదుర్కొనే ధైర్యం వస్తుంది. అలక్ష్యం పోతుంది. బ్రహ్మచారిణి ద్వారా నియమ బలమవుతుంది. సృష్టి మెరుగవుతుంది. కూష్మాండ ద్వారా సృజనాత్మకం ముందుకొస్తుంది. సంబంధాలు మెరుగవుతాయి. స్కందమాత తల్లి రూపం మన సంబంధాలను బలవంతం చేస్తుంది. ప్రాక్టికల్ తొమ్మిది రోజుల కోసం సోషల్ జర్నల్ ఛాలెంజ్. ఒకటవ రోజు స్థిరత్వానికి పొందేందుకు మీ రోజువారీ రొటీన్ ఒక చిన్న భాగం మార్చుకోండి. రెండు, ఒక నియమం ఆచరించండి. సిగ్గు లేకుండా ఒక చిన్న సన్మార్గ పని చేయండి. మూడవ రోజు సృష్టి కోసం ఇరవై నిమిషాలు ఆర్ట్ రైటింగ్ చేయండి. నాలుగు, తల్లి భావనతో ఎవరికైనా సహాయం చేయండి. ఐదవ రోజు ధైర్యంతో ఒక సవాలు తీసుకోండి. ఆరవ రోజు భయాన్ని పఠించండి. ఒక చిన్న పబ్లిక్ స్పీకింగ్ లేదా కొత్త పని చేయండి. ఏడు, క్షమించండి. ఒక వ్యక్తిని మన్నించండి. ఎనిమిది, ఒక చిన్న సాధన చేసి దీర్ఘంగా ధ్యానం చేయండి. తొమ్మిదవ రోజు ప్రతిభలు సాధనలపై వేసి మీ లక్ష్యాలు జాబితా తయారు చేయండి. సూత్రాలు, పూజా స్క్రిప్ట్. నమస్కారం, ఓం నమో నవరాత్రై మూడు సార్లు. రెండు, ధ్యానం. ఒక నిమిషం నిలబడి తర్వాత కళ్ళు మూసుకొని శ్వాసలను స్థిరంగా చేయండి. మూడు, సరళ జప ఓం శ్రీ దుర్గాయ నమః నూట ఎనిమిది లేక ఇరవై ఒక సార్లు చేస్తే సరిపోతుంది. పుష్పార్చన, పుష్పాలు, పుష్కరత పాని. ఐదు, నైవేద్యం, పండ్లు, పచ్చలు లేదా సాంప్రదాయ వంటకాలు. ఆరు, ధూప దీప ఆరతి ముగింపుతో వారి పేరుతో ఒక సంకల్ప జపం చేయండి. ఉదాహరణకు, నా జీవిత ధర్మాన్ని నేర్పించు తల్లి అని. విజయదశమి ఆయా అనువాదాలు. దశమి రోజు చేయవలసిన ముఖ్య కార్యాలు. కొత్త పుస్తకం లేదా పరికరం ప్రారంభించడం మంచిది. విద్యార్థులు పుస్తకాలకు పూజ చేయించుకోవడం పేదరికాన్ని పోగొట్టవచ్చు. వ్యాపార ప్రారంభం, ఓపెన్ షాప్స్ మొదలు పెట్టడం శుభం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీ కుటుంబంతో ఈ ఆచారాలను పంచుకోండి. మీకు navarathri గురించి మరిన్ని స్పెషలైజ్డ్ ట్యుటోరియల్స్ కావాలంటే కామెంట్లో చెప్పండి. నేను మీకోసం రోజువారీ పూజ టెంప్లెట్స్, మంత్రాలు, ఆడియోలు కూడా వర్షన్ కూడా తెచ్చిస్తాను.
స్టోరీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఉన్న సందేహాలు, మీ వ్యక్తిగత అనుభవాలు కామెంట్లో పెట్టండి, నేను వాటికి రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇలాంటివి ఎన్నో మీకోసం తీసుకొస్తాను. Thank you, thank you for watching. ఇంకేమైనా వివరాలు కావాలన్నా, ఇంకేమైనా పార్టికల్ వీడియో చేయాలి, మీ ఏ దేవుడి గురించి అయినా తెలుసుకోవాలన్నా, దేని గురించి తెలుసుకోవాలన్నా తప్పకుండా నాకు కామెంట్లో తెలియజేయండి. నేను మీ వీడియో చేయటానికి ప్రయత్నిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you for watching.